Hi friends, welcome back to my channel. ఈరోజు మనం ఆదికాండం మూడో అధ్యాయంలోని మిగిలిన వచనాలను పూర్తి చేసుకుందాం. ఇంతవరకు మనం ఆదికాండం మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం వరకు చదువుకున్నాం కదా, ఇరవయో వచనం నుంచి చదువుకుందాం. ఆదాము తన భార్యకు హవ్వ అని పేరు పెట్టెను, ఏలయనగా ఆమె జీవం గల ప్రతివానికి తల్లి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆదాము ఏం చేస్తున్నాడంటే తన భార్యకు హవ్వ అని పేరు పెట్టాడంట, ఆమె జీవం గల ప్రతివానికి తల్లి అని. ఈ ఆదికాండం అధ్యాయం ఎప్పుడో క్రీస్తు పూర్వం దగ్గర దగ్గర సుమారుగా రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం రాయబడిందండి. ఇది ఆ నాకు తెలిసినంత వరకు క్రీస్తు పూర్వమే రాయబడింది. కానీ క్రీస్తు పూర్వం ఇక్కడ ఏమని చెప్తుందంటే, ఏలయనగా ఆమె జీవం గల ప్రతివానికి తల్లి. భూమి మీద ఉన్న ప్రతి మనిషికి తల్లి ఎవరంటే హవ్వ అన్నమాట. హవ్వ జీవం గల ప్రతివానికి తల్లి అని చెప్పేసి ఎప్పుడు చెప్పబడింది? క్రీస్తు పూర్వం ఎప్పుడో పదిహేను వందల సంవత్సరాల క్రితం బైబిల్లో రాయించబడింది. నిన్నగాక మొన్న రెండు వేల ఇరవైలో ఇప్పుడు సైంటిస్టులు అందరూ వచ్చి మనం అందరం ఒకే తల్లికి పుట్టాము, మనందరి డిఎన్ఏ ఒకటే ఉంటుందని చెప్పేసి ఆ మధ్య కొద్దిగా సైంటిస్టులు హడావుడి చేశారు కదా, బాబు గోవింద్ కూడా ఆ వార్తల్లో చెప్పాడు. అది పెద్ద హైలైట్ గా నిలిచింది. కానీ మన బైబిల్ ఎప్పుడు చెప్పింది? క్రీస్తు పూర్వం పదిహేను వందల సంవత్సరాల క్రితం చెప్పబడింది. అంటే బైబిల్ చారిత్రాత్మకంగా కూడా, హిస్టారికల్ గా కూడా, సైంటిఫికల్ గా కూడా ఎంత పర్ఫెక్ట్ గా ఉందనేది ఒకసారి ఆలోచించండి. బైబిల్ అంత పర్ఫెక్ట్ గా ఉంటుందండి. కావాలని కాకపోతే ఏంటంటే దీని యొక్క ఖ్యాతిని, దీని యొక్క గొప్పతనాన్ని మెచ్చుకోలేక, జీర్ణించుకోలేక కొంతమంది కావాలని దీని మీద బురద జల్లుతున్నారు తప్ప బైబిల్ ఎప్పటికీ తప్పు కాదు. బైబిల్లో ఏది రాయబడినా కూడా అది హండ్రెడ్ పర్సెంట్ నిజం అనేది మనకి ఇక్కడ తెలుస్తుంది. తర్వాత దేవుడైన యెహోవా, ఇరవై ఒకటో వచనం, దేవుడైన యెహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయలను చేయించి వారికి తొడిగెను. దేవుడు ఏం చేస్తున్నాడంట, ఆదాముకు హవ్వకు తన బిడ్డలే కదా, ఎంత కాదనుకున్నా తప్పు చేసినా కూడా అందుకని చెప్పి సాయం చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు అంటే చర్మపు చొక్కాలు చేసి వారికి తొడిగాడంట. ఆ సాతానేమో తప్పు చేయించాడు, దేవునితో తిట్టించాడు, దేవునికి ఎదురు మాట్లాడేటట్టు చేశాడు. తర్వాత ఏమైనా ఉపయోగపడ్డాడా అంటే ఏం లేదు, వాడుకున్నాడు, వెళ్ళిపోయాడు అనమాట. మొత్తానికైతే తప్పు చేయించడం వరకే వాడి పని, నీకు తర్వాత సహాయం చేయడం వాడి పని కాదు. నీకు సహాయం చేసేది ఎప్పటికైనా కూడా దేవుడే అనమాట. తప్పు చేసినా సరే ఆదాము హవ్వలకు దేవుడు ఏం చేశాడంటే ఇక్కడ చర్మపు చొక్కాలు చేయించి వారికి తొడిగాడంట. ఇరవై రెండు, అప్పుడు దేవుడైన యెహోవా ఇదిగో మంచి చెడ్డలు ఎరిగినట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయను, కాబట్టి అతడు తన చేయి చాచి జీవవృక్ష ఫలములు కూడా తీసుకొని తిని నిరంతరం జీవించునేమో అని. దేవుడు చూడండి ఇక్కడ ఎవరితోనో మాట్లాడుతున్నాడు. మంచి చెడ్డలు ఎరిగినట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడు ఆయన అంటున్నాడు. అంటే ఆదాంతో మాట్లాడట్లేదు కానీ వేరే వాళ్ళతో మాట్లాడుతున్నాడు. మాట్లాడితే ఏమంటున్నాడు అంటే దేవుని లక్షణాలు ఉన్న వాళ్ళతో మాట్లాడుతున్నాడు చూడండి. మనలో అంటే సమాన లక్షణాలు ఉన్న వాళ్ళతో మాట్లాడుతున్నట్టు కనబడుతుంది చూడండి. మనలో ఒకని వంటి వాడు ఆయన అంటున్నాడు అంటే దేవునితో పాటు ఎవరో ఉన్నారనమాట అక్కడ ముందే, ఆదాం కంటే ముందే దేవునితో పాటు ఎవరో ఉన్నారు, అది దేవుని లక్షణాలతో ఉన్నారు అన్నట్టు అక్కడ స్పష్టంగా కనబడుతుంది చూడండి. మనలో ఒకని వంటి వాడు ఆయన అంటున్నాడు. అది యాక్చువల్ గా ఇక్కడ మనలో అనేది దేవుడు మన అని కలుపుకొని మాట్లాడగలిగింది దేవదూతలతో కాదు, కానీ తన సమాన లక్షణాలు ఉన్న వాళ్ళతోనే మాట్లాడగలడు అనమాట. వాళ్ళు ఎవరు అంటే యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ దేవుడు అనేది మనకు చాలా మంది బైబిల్ చదివిన వాళ్ళకి తెలుస్తుంది అనమాట. అందుకే వీళ్ళందరూ అనుకుంటారు కదా, ఏంటంటే యేసుక్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితం పుట్టాడండి, అంతకుముందు ఎక్కడున్నాడు, అంతకుముందు లేడు కదా, అంతకుముందు సృష్టి ఎలా చేశాడు అది ఇది అంటారు కదా. చూడండి వచనం ఎంత స్పష్టంగా తెలుస్తుందో. ఒకటో అధ్యాయంలో కూడా ఆయన ఏమంటాడు, మన స్వరూపమందు మన పోలిక చొప్పున అంటాడు చూసాడు. అక్కడ కూడా బహువచనం వాడుతున్నాడు మన అని. ఇక్కడ కూడా ఏమంటున్నాడు, మనలో ఒకని వంటి వాడని అంటున్నాడు. దేవుడు తనతో కలుపుకుంటూ యేసుక్రీస్తుని పరిశుద్ధాత్మ దేవునితో మాట్లాడుతూ మాట్లాడుతున్న మాటలు అనమాట ఇది. మనలో ఒకని వంటి వాడు అయిపోయాడు. ఇప్పుడు పండు తిన్నాడు కాబట్టి మంచేదో చెడేదో తెలిసింది, ఆలోచిస్తున్నాడు ఇప్పుడు. ఆ కాబట్టి ఇప్పుడు ఏం చేస్తాడు, ఒకవేళ చేయి చాచి జీవవృక్ష ఫలాలు తింటే, అంటే జీవవృక్ష ఫలాలు తింటే మనిషి నిరంతరం బతుకుతాడా? హండ్రెడ్ పర్సెంట్ బతుకుతాడని వాక్యం చెప్తుంది. జీవవృక్ష ఫలాలు తింటే మనిషి చనిపోడు అనమాట, నిరంతరం జీవించే ఉంటాడు. అందుకే మనకు ప్రకటన గ్రంథంలో కూడా దేవుడు చెప్తాడు కదా, జయించి వానికి పరదేశంలో ఉన్న జీవవృక్ష ఫలాలు భుజింపనిత్తును అంటాడు అనమాట. అంటే మనం జీవవృక్ష ఫలాలు తింటే మనము నిరంతరం చనిపోకుండా జీవించే ఉంటాం అనమాట. ఇక్కడ ఆదాము ఒకవేళ ఆ పండు తీసుకొని తింటాడేమో అని చెప్పేసి దేవుడు ఏం చేస్తున్నాడు అంటే ఆదామును అక్కడి నుంచి వెళ్ళగొట్టాడు అనమాట. అంటే ఆదాము తింటే దేవునికి ఏమన్నా నష్టమా? అట్లా ఆలోచించొద్దు. ఆదాము విధేయుడిగా లేడు, అప్పుడు తప్పు చేసిన తప్పును ఒప్పుకునే పరిస్థితిలో లేడు, కానీ తప్పును దేవుని మీదకి నెట్టే పరిస్థితిలో ఉన్నాడు, హవ్వ మీదకి నెట్టే పరిస్థితిలో ఉన్నాడు. హవ్వమ్మ కూడా తన తప్పును ఒప్పుకోలేదు, కానీ సర్పం మీదకి నెట్టింది. తన తప్పును ఒప్పుకోకుండా దేవునికి విధేయత చూపించకుండా అవిధేయత చూపిస్తున్నాడు కాబట్టి అతనికి విధేయత నేర్పించడానికే దేవుడు అతన్ని ఏదేనులో నుంచి బయటికి వెళ్ళగొట్టాడు అనమాట. ఎప్పుడైతే మనం దేవుని మాట వినమో మనకు విధేయత నేర్పించడానికి మనకు రకరకాల కష్టాలు, మనకు రకరకాల సూచనలు చూపిస్తుంటాడు. మనం మారకపోతే మరింత దిగజారిపోతాము, దేవునికి దూరం అయిపోతాం అనమాట. అప్పుడైనా సరే మారి మన ప్రవర్తన మార్చుకుని దేవుని దగ్గరికి రావడానికి ప్రయత్నించాలి. దేవుడైన యెహోవా ఇరవై మూడు దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడినో దాన్ని సేద్యపరచుటకు ఏదెను నుండి పంపివేశాడు. ఆ తర్వాత అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదెను తోటకు తూర్పు దిక్కున కేరూబులను, అంటే ఏదెను తోటలోకి మళ్ళీ రాకుండా తూర్పు దిక్కున ఏం చేశాడంట, గేట్లాగా ఉంటే అక్కడ ఏం చేశాడంట, కేరూబులను పెట్టాడంట. జీవవృక్షానికి వెళ్లే దారిలో ఏం చేశాడంట, అటు ఇటు తిరుగుతున్న ఖడ్గజ్వాలలు అడ్డు పెట్టాడంట. అంటే అది మన ఊహకు అందేటట్టుగా రాశాడు, కానీ అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో మరి వేటిని కాపు పెట్టాడు అనేది మనకైతే అంత స్పష్టంగా తెలియదు. మనం రాసిన వచనాలను బట్టి ఆ దారికి వెళ్లకుండా కాపు కాచాడు అనేది మనకు అర్థమవుతుంది. దీంతో మనకు Adikandam మూడో అధ్యాయం పూర్తిగా పూర్తయిపోయిందండి. నెక్స్ట్ నాలుగో అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. మీరు కనుక మొట్టమొదటిసారి నా ఛానల్కి వచ్చినట్లయితే నాతో పాటు కలిసి బైబిల్ను పూర్తి చేయాలని అనుకుంటే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను చెప్పిన దాంట్లో ఏమైనా సందేహాలు ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏమైనా చెప్పాలనుకుంటే కూడా కామెంట్లలో చెప్పండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే ఈ వీడియోలను షేర్ చేయండి. అండ్ నేను చేసే ఈ ప్రయత్నం కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.